ఈ మున్సిపాలిటీలో పదిహేను వార్డు కౌన్సిలర్ అయిన మాకిడ్డి బుల్దర్ గారు ఆధ్వర్యంలో మరి ఈరోజు కార్యక్రమం ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేపట్టడం జరుగుతుంది అందులో పెద్దలు మన సన్యాస్ గారు అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ మున్సిపల్ కౌన్సిలర్లు పార్టీ నాయకులు అందరూ కూడా మరి కార్యక్రమంలో పాల్గొన్నారు బ్రహ్మాండంగా ప్రతి ఇంటికి కూడా వెళ్తే ప్రతి ఒక్కరు కూడా మరి ఆదరిస్తారంటే దానికి కారణం గౌరవం ముఖ్యమంత్రి గారు పరిపాలన విధానం చెప్పి చెప్పం గతంలో చెప్పు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాం అయితే ముఖ్యంగా మీకు రెండు మూడు విషయాలు చెప్పాలి ఏంటంటే ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు అయ్యన మా పార్టీ నాయకుల మీద కానీ మా పార్టీ మీద కానీ ఎన్నో విమర్శలు చేస్తారు దానికి దీటుగా ఆయన ఏ విధంగా ఏ విధమైన భాషలో మాట్లాడుతున్నాడో అదే విధమైన భాషలో కూడా మేము మాట్లాడుతాం అయితే ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా వారు తగ్గారేమో అనుకుని మేము కూడా వాళ్ళు ఎక్కడ విమర్శలు చేయలేదు కానీ వీడియోలు చూస్తే నిన్న మొన్న చూస్తే మళ్ళీ సేమ్ వాళ్ళు అదే దూరంలో తప్ప ఎక్కడ కూడా తగ్గట్లేదు అంటే అంటే ఏదో విమర్శలు చేస్తేనే ఓట్లు వేస్తారనే ఆలోచనతో ఉన్నారు తప్ప విమర్శ మానుకోలేని మాత్రం లేదా కానీ అయినప్పుడు కూడా మేము ఏ విధంగా వాళ్ళైతే ఏ విధంగా మాట్లాడతారో విధంగా మేము మాట్లాడాలని చెప్పి మళ్ళీ నిర్ణయం తీసుకున్నాం నిన్న చూసాం ఒకసారి ఏదైతే అయిన ఈయనపాత్రుడు కానీ వాళ్ళ పెద్ద కొడుకు మరుగుజ్జు పాత్రుడు కానీ చాలా విమర్శలు చేశారు నిన్న ఈయనపాత్రుడు అవినీత ఈయనపత్రుడు అంటాడు ఏఆర్పురంలో ఏదైతే ఏయర్పురం ఉందో అక్కడ అంటాడు ఆరిలో రోడ్ వేస్తాం మేము బ్రహ్మాండంగా ఆరిలో రోడ్డు అనేది ఐదు సంవత్సరాల్లో ఏం పీకుతాడు పీకుతాడని చెప్పి పీకుతాడని చెప్పి భాషలో అయిన పని మాట్లాడేది అడిగాను ఏఎల్పురంలో నేను ఒకటే మీద అడుగుతాను మరి మంత్రిగా ఉండి నువ్వు ఎంపీ కానీ అడుగుతాను ఐదు పర్సెంట్ ఐదు సంవత్సరాల్లో నువ్వు కేవలం మూడున్నర కిలోమీటర్లు పర్మిషన్ తేలైపోయావు ఫారెస్ట్ పర్మిషన్ తేలేని నువ్వు చవట చవిట వాడు నువ్వు మమ్మల్ని విమర్శలు చేస్తావు నువ్వు అంటే ఏంటంటే ఇప్పుడు ఈ రోజు చూస్తే సుమారుగా ఇరవై కోట్ల రూపాయలు ఇప్పటికే మేము దాని మీద జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత పేమెంట్ కూడా ఇచ్చాం అది ఆ మధ్య ఈ రోడ్డు శాసనం చేసిన తర్వాత మరి అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కంప్లైంట్ చేస్తే ఇదే హైదరాబాద్ కంప్లైంట్ చేస్తే అది ఆగింది ఈ మధ్యకాలంలో రెండు మూడు రోజుల నుంచి ఆ రోడ్డు వేస్తాం బ్రహ్మాండంగా పది రోజుల్లో మరి పూర్తి చేయాలని చెప్పి మేము ఆ రోడ్డు కార్యక్రమం చేస్తుంటే ఇది ఎందుకు ఇస్తాం అండి అంటాడు మరి నువ్వెందుకు చేయలేకపోయావు అంటున్నాను ఐదు సంవత్సరాల్లో చాలా మరి నీ చేతయాకు చేతులు ఎత్తేస్తే మేము చేస్తాం సంగతి మరి అవినీతి ఐదు మాత్ర కూడా చెప్పడం జరుగుతుంది నువ్వు కూడా ఐదు అయినపత్రుడు పెన్షన్ గురించి మాట్లాడతాడు అందరికీ ప్రజలందరూ కూడా చెప్తాడు ఏమంటాడంటే మూడు వేలు ఇస్తున్నారు కదా పెన్షన్లు మరి చెత్తనా కూడా ఇవ్వడం ఉందంటే ఆ ఐదుపాత్ర అవడం లేదు మేము అసలు అయిన పదికి పదే పదే మేము చెప్తాం ఎందుకు ముందు కూడా ఒక బాబు ఒకసారి మా మేనిఫెస్టర్ చూసుకో నువ్వు ఉదయం ఆరు గంటలకు చూసుకో సాయంత్రం ఆరు గంటలకు కాదు ఉదయం ఆరు గంటలకు మేనిఫెస్టో చూస్తే అందులో రెండు వేల రూపాయలంత పెన్షన్ మూడు వేల వరకు కూడా పెంచుకుంటూ వెళ్తాం అనేది ఉంది వాక్యం అది చూడకుండా నువ్వు రాత్రి చూస్తే అది ఏం కనపడుతుంది నీకు ఇలా చెప్పినా కూడా మాట్లాడుతుంది ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రజలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది ఇక ఇక చూస్తే ఇక్కడ చమ్మ చింతలో మరుగుజ్జు బాతుడు మళ్ళీ మొదలెట్టాడు అక్కడ ఇష్ట మాట్లాడతాడు బాబు నీ గురించి మాకు తెలియదు ఏంటారు బాబు ఇప్పటికే ఇరవై కోట్ల రూపాయలతో వీరు వంగి వొంగి దండాలు పెట్టి మరి ఎంపీ టికెట్ అమ్మేసుకున్నారు ఇంకా ఏంటంటే ఏ సూచన చదివాలంటే వచ్చి ఎమ్మెల్యే టికెట్ కూడా కావాలి ఇరవై కోట్లు ఇస్తాయంటే రెండు కూడా అమ్మేసుకుంటారు ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఇది ఎవరైతే అవినీతి పాత్రుడు అన్నాడు ఈ మరుగుజుజ్జుల పాత్రుడు కూడా ఇద్దరు కూడా మరి అంటే దోపిడీ దొంగలీలు అందరూ కూడా ఎలక్షన్ వస్తుంది పండగలు అందరూ కూడా రాష్ట్రం వచ్చేప్పుడు దండుకోవాలని చెప్పి మరి అక్కడ ఉన్న మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కూడా వందల కోట్లు సంపాదించారు ఇప్పుడు కూడా ఎదికల పేరు మీద వందల కోట్లు సంపాదించాలని ఆచరితో ఉన్నారు ఇంకా ఇంకోటి ఏంటంటే రెండు విషయాలు చెప్పాలి మీకు అయ్యంత రెండు విషయాలు భయం పట్టుకున్నారు ఒకటి ఏంటంటే ఓటమి భయం ఓటమి భయం పట్టుకుని మననే నా మీద పి గణేష్ అనే ఒక ఆయన మీద నామినేషన్ చేశాడు అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే గణేష్ ఇద్దరు గణేషులు ఉంటే నాకే సేవ చేసిన ఓట్లు ఆయన వేస్తారని ఒక దురాలోచనతో ఉన్నాడు అయిన పత్రడు బాబు ఐదు బతుడు నువ్వు ఎలా పిచ్చోడ్లో ఆలోచిస్తున్నారు బాబు నువ్వు వంద మంది గణేషులు చేతి చేయించినా ఈ ప్రజలందరూ కూడా ఎక్కడ ఫ్యాన్ ఉందో ఎందుకు మరీ కూడా బటన్ దొక్కుతారని సాగితే ఐదు పద్ధతి తెలుసుకోవాలని చెప్పి కూడా ఉంది ఐదు పద్ధతి అది ఏ పై మీరే చెప్పాలి కేవలం నామినేషన్ వాళ్ళు పెద్ద కొడుకు చేతి ఎందుకు చేయించలేదు ఈ మరుగుచ్చు ఎందుకు ఎందుకేయించలేదు అంటే తెలిసానికి ఆడి అది నామినేషన్ చేస్తే ఈయన ఉంటడం లేదు ఏము అన్న భయం భయం అది ఏ భయం అనేది ఆయన తెలుసు అందుకని కేవలం నామినేషన్ లేకుండా ఉండేది మంచిదని చెప్పి నామినేషన్ అయ్యకుండా చేశాడు బాబు జోడా నీ పరిస్థితి బాబు బాగుంది బిల్డప్ ఎవరు బాబు బాగుంది అందరు ప్రజల దగ్గర నీ బిల్డప్లందరూ కూడా తెలుసు ఎందుకంటే ఆ రోజు నా త్వరలోనే మళ్ళీ పొలాల్లో పరిగెట్టి పరిగెట్టి పరిగెళ్ళవు కూడా అప్పుడు నీ వీరత్వం నీ దాని అందవీవుడు ప్రజలందరూ కూడా తెలుసు నీ కార్యకర్తలు తెలుసు అలాంటి బిల్డప్లు ఎవరో మా మానే అని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చెప్పేది ఏంటంటే అయ్యందపాత్రుడు ఎంత రోడయో తెలుసు అయ్యనపాతుడు ఎంత దోబడి దొంగో తెలుసు అలాగే అయ్యన పాత్రుడు నోటి దూరం ఎంత తెలుసు అంతకంటే వంద రెట్లు ఎక్కువ ఈ మరుగుజ్జు పాత్రడు దయచేసి మీ అందరినీ కొట్ట కోరతనేది ఈ పెద్ద పోరం మరుగుజ్జు మరుగుజ్జుడు మీ అందరికి తెలుసు అందుకని కేవలం నర్సిపట్న నియోజకవర్గంలో కోరుతాను వరపాటు అరవై ఏడు సంవత్సరాలు వస్తాయి కదా ప్రయనుభులకి స్వానుభూతిగా ఓటేస్తే ఆ తర్వాత ఈ మరుగుజ్జోడి మాత్రం నర్సిపట్న నియోజకవర్గ సర్వనాశనం చేస్తాడని చెప్పి సందర్భం తెలియపచ్చు మరొకసారి నియోజకవర్గం తెలుసుకోండి వాళ్ళ తాలూకు బిహేవియర్ ఎవరికన్నా తెలుసుకుంది రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీ అంతా ఆశీస్సులు మాకు ఇస్తే మరొకసారి మీ అందరికీ కూడా సేవ చేసుకునే అవకాశం వస్తుంది కనుక ఎట్టి బసలు కూడా మీ నాయకులందరూ కూడా కష్టపడి పని చేస్తాం బ్రహ్మాండంగా ముప్పై వేల పైగా మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ సందర్భం జెండా ఇలాస్తూ నమస్కారం